జై శ్రీరామ్, నేను మీరామ్. ఇప్పుడు మనం మనసు పెట్టి ఆలోచిస్తే మనం ఎంత ఎర్రియోళ్ళమో మనకే అర్థమవుతుంది. బ్యాంకులు ఏం చేస్తాయంటే, మనోళ్ళు ఎవరన్నా లోన్ కట్టేది ఉంటే, ఒక కొడుకు కట్టేది ఉంటే తండ్రి దగ్గరికి వస్తాడు, తండ్రి కట్టేది ఉంటే కొడుకు కనుక ఉద్యోగం చేస్తే కొడుకు దగ్గరికి కూడా పోతాడు. ఇది ఎవరైతే ప్రాపర్టీలో ఉంటారో ఆ ప్రాపర్టీ దగ్గరికి వచ్చి అయితే బ్యాంకులు అడుగుతాయి, అరే మేము లోన్ తీసుకున్నాం రా భయ్ కట్టు, వాని ఆస్తి పంచుకునే హక్కు ఉన్నప్పుడు వాని బాకీ కట్టేది లేదా నీకు బాధ్యత అని చెప్పి అడుగుతారు. ఇది ఎంత మంచి ప్రశ్న అంటే అంత మంచి ప్రశ్న. మంచో చెడు మనం అనుభవిస్తున్న ఏ తరం ఆస్తి అయితే మనం అనుభవిస్తామో దాని మీద ఉండే అప్పును కూడా మనం స్వీకరించాల్సింది ఖచ్చితమైన నిర్ణయమే అది. కానీ మీరు ఎన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి లెక్క పెట్టండి, ఎన్ని బ్యాంకులు వచ్చినాయి, బ్యాంకులల్లో ఎన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఖాతాలు తీసిండ్రు. అప్పుడప్పుడు అంటే మన ఆర్థిక మనుగడను బట్టి అప్పుడు పది రూపాయలు డిపాజిట్ ఉండే, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, ఇప్పుడు ఐదు వందలు మినిమం ఉంది, వెయ్యి రూపాయలు మినిమం ఉంది ఖాతాలో. కొంతమంది చచ్చిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఇళ్ళల్లో తెలియలేవు ఆయనకు బ్యాంకు ఖాతా ఉందని, దాంట్లో పదివేలు ఐదు వేలు ఉందని, రెండు వందలు రెండు వేలు నలభై యాభై డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఇట్లా ఇట్లా చూసుకుంటూ పోతే లక్షల కోట్ల రూపాయల మన డబ్బు బ్యాంకుల దగ్గర ఉంది. ఇవాళ ఇంకా కొన్ని బ్యాంకులు అయితే అసలు పేరుకే లేకుండా పోయింది. ఐదారు బ్యాంకులను కలిపి ఒక దగ్గర మెర్జీ చేసేసారు. నీ ఖాతా పుస్తకం బట్ ఇప్పుడు అప్పు తీసుకున్నావు, వాని లెంకుంటా వచ్చే బ్యాంకు, డబ్బులు తీసుకున్నోడు ఎక్కడున్నాడు అని వెతికే బ్యాంకు, కేసు పెట్టి మరీ లెంకిచ్చి వాళ్ళ ప్రాపర్టీలకు వచ్చే ఈ బ్యాంకుకున్న హక్కు. ఇప్పుడు మీ అయ్యా మా బ్యాంకులో ఖాతా తీసిండ్రా, వాని ఖాతాలో ఒక ఐదు వందలు ఉన్నాయి, నువ్వు పత్రాలు సమర్పించి ఐదు వందలు తీసుకో, ఆ ఐదు లక్షల డిపాజిట్ తీసుకో, ఆ పదివేల డిపాజిట్ తీసుకో, వాటెవర్ ఎంత ఉంది. ఇదేమో అప్పు తీసుకుంటే కట్టాల్సిన బాధ్యత మాత్రం ఉంటుంది. కానీ మరి వాడు డిపాజిట్ చేసిపోతే వాని బంధువు ఎవడు, వాని వారసుడు ఎవడు, లెంకే బ్యాంక్ ఒక్కటన్నుందా? చట్టాలన్నీ సామాన్యుడి మీదనే ప్రయోగిస్తారు, బ్యాంకుల మీద ప్రయోగించరా?